శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని నలభై నాలుగవ నామమైన పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడా నువ్వు ఒకటే నామం, విడదీసి పారాయణ చేయరాదు. అమ్మవారి పాదాల నుంచి వెలువడే కాంతిని గురించి వర్ణిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు ఈ శ్లోకంలో. అమ్మ పాదాల జంట నుంచి వెలువడే కాంతి పద్మముల కాంతిని త్రోసిపుచ్చిందట. సరోరుహము అంటే పద్మము, పద్మాల్ని ఓడిస్తున్న కాంతులు కలిగిన పాదాలు ఆ జగన్మాత పాదాలు. అతి లావణ్యంగా సుకుమారంగా లేత చిగురుటాకుల్లాంటి అరుణిమని సంతరించుకున్న పాదాల్ని పద్మాలతో పోల్చారు వాగ్దేవతలు. కానీ శంకరుల భావాలు ఎలా ఉన్నాయి అంటే, అమ్మా పద్మములు మంచులో వికసించవు, కానీ నీ పాదాలు మంచులో తిరుగాడుతూ ఉంటాయి. ఎలా అంటే అమ్మవారి పుట్టిల్లు హిమవత్ పర్వతం అంటే మంచు పర్వతం, మెట్టినీళ్ళైనటువంటి కైలాస పర్వతం కూడాను మంచు పర్వతమే కదా. ఆ విధంగా అమ్మవారు మంచులోనే తిరుగాడుతూ ఉన్నా కూడాను పద్మముల వలె కాకుండా ఎల్లప్పుడూ అరవిరిసిన పుష్పంలాగా సుకుమారంగా ఉంటాయట. అలాగే పద్మాలు రాత్రిపూట వికసించవు, కానీ నీ పాదాలు పగలు రాత్రి అనే తేడా లేకుండా ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉంటాయి కదమ్మా. కనుక పద్మాల కంటే కూడా నీ పాదాలే చాలా గొప్పవమ్మా అని అన్నారట శంకరుల వారు. పైగా పద్మము వికసించిన కొంతకాలానికే ముకులిస్తుంది, కానీ అమ్మవారి పాదాలు కాదు కదా, నిత్య నూతనంగా ఉంటాయి. లోకంలో దేనికి శాశ్వతత్వం లేదు, ఒక్క అమ్మవారికి తప్పితే. పద్మము సరస్సు నుంచి ఉద్భవించింది కనుక సరోరుహ అని అన్నారు. నిరంతరం ప్రవహించే దానినే సరస్సు అని అంటారు. మనమంతా కూడా సంసారం అనే సరస్సులో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. శాశ్వతత్వం కానీ లేని బంధాలు అనే పద్మాల్ని చూసి మురిసిపోతూ ఉన్నాం. భౌతిక సుఖాల కోసం ప్రాకులాడుతూ అజ్ఞానం అనే చీకటిని ఉషోదయంగా భావిస్తూ బ్రతికేస్తూ ఉన్నాం. కానీ ప్రయత్నపూర్వకంగా అమ్మ పాదాలను పట్టుకుంటే మనకున్న మన మనసుకు అంటి పెట్టుకుని ఉన్న జాడ్యాలన్నీ కూడా ఆ తల్లి పాదాల నుంచి వెలువడే కాంతులు తరిమివేస్తాయి. త్రిమూర్తులు సైతం అమ్మ పాదాల దగ్గర మోకరిల్లి వారికి ఉన్న అహంకారం మమకారాల మత్తు వదిలించమని వేడుకుంటారట. అంతటి మహత్తు కలిగినవి ఆ జగన్మాత పాదాలు. మనం కూడా అమ్మ పాదాలను పట్టి వేడుకోవాల్సింది ఏంటంటే, అమ్మా నీ పాద ధూళి రేణువుగానైనా నన్ను ఉండనివ్వమ్మా అని. శోభాయమానంగా వెలుగులు విరజిమ్ముతూ అజ్ఞానాంధకారాల్ని చీల్చివేసేటువంటి కాంతులు కలిగిన తల్లి పాదాల్ని నమస్కరిస్తూ మరో నామంతో మళ్ళీ కలుద్దాం. మరో విషయం ఏంటంటే, భండాసుర సంహారం కోసం చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన అమ్మవారి యొక్క స్వరూపం గురించిన వర్ణన ఈ నామంతో పూర్తి అవుతుంది. మరో నామంతో మళ్ళీ కలుద్దాం. శ్రీ మాతృ నమః. స్వస్తి.